పూర్వం రాజులు పరిపాలించని రోజుల్లో ఇశ్రాయేలీయులకు నాయకులుగా యాజకులు, న్యాయాధిపతులు ఉండేవారు. ప్రజలు సరైన మార్గంలో లేక ఎవరికి తోచిన విధంగా వారు జీవించేవారు. దేవుడు చూపిన మార్గాన్ని విడిచిపెట్టి తమ ఇష్టానుసారంగా ప్రవర్తించేవారు. అలాంటి సమయంలో కూడా షిలోహులో యెహోవా సన్నిధిలో ఏలీ అనే యాజకుడు సేవలు చేస్తూ దేవునిపై తన నమ్మకాన్ని ఉంచాడు. దేవుని భయం కలిగిన కొందరు మాత్రమే యెహోవా సన్నిధిలో ఉండేవారు. వారంతా ఆయన మార్గంలో నడవడానికి ప్రయత్నించేవారు. ఎఫ్రాయిము పట్టణములో ఎల్కానా అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలుండిరి. వీరిలో ఒకరి పేరు హన్నా, మరి ఒకరి పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి, గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి. ఇతడు ప్రతి సంవత్సరమును తన పట్టణము విడిచి షిలోహుకు వెళ్లి యెహోవాకు బలి అర్పించుచుండెను. అప్పుడు పెనిన్నా హన్నాను విసికించుచూ కోపము పుట్టించుచూ వచ్చెను.
హన్నా,
దేవుడు నీ మొర విన్నాడా? ఏడాదులు గడుస్తున్నాయి, కానీ నీ ఒడిలో ఒక్క బిడ్డ కూడా లేదు. ఎంత ప్రార్థించినా ఉపయోగమేమిటి?
హన్నా,
హన్నా ఆ మాటలకి ఎంతో బాధపడి అక్కడ నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయెను.
హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా?
నేను విసిగిపోయాను ఎల్కానా. ఇంకెంతకాలం ఎదురు చూడాలి? ప్రతిసారి ఇతరుల పిల్లల నవ్వులు వింటే నా హృదయం ముక్కలవుతుంది. నాకు నా పిల్లలతో ఆడుకోవాలనే కోరిక ఉంది.
నీకు మనోవిచారమెందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైనవాడను కానా?
అని ఎల్కానా హన్నాను ఓదార్చెను.
నా దేవా యెహోవా, నా మొర ఆలకించుము. నా కన్నీళ్లు వృధా కావనీయకుము.
సంవత్సరాలు గడిచినా హన్నా పట్టుదల విడువకుండా తన దేవుడైన యెహోవాకు ప్రార్థిస్తూ వచ్చెను. హన్నా బహుదుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధికి వచ్చి ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు దేవునికి మొరపెట్టెను.
సైన్యములకధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతును.
అమ్మా, ఎంతవరకు నీవు మత్తురాలైయుందువు? నీవు ద్రాక్షారసమును నీయొద్ద నుండి తీసివేయుము.
అయ్యా, నేను మనోవేదనతో ఉన్నాను. నేను ద్రాక్షారసము కాని మద్యము కాని త్రాగలేదు. నా బాధను దేవుని ముందు వెళ్ళబోసుకొంచున్నాను. నేను నీకు పనికి మాలిన దానిగా కనబడకూడదు. నా దుఃఖమును, వేదనను బట్టి అలా మొరపెట్టుకుంటున్నాను.
నీవు క్షేమముగా వెళ్ళుము. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచెయ్యునుగాక.
నా హృదయం యెహోవాలో ఆనందించుచున్నది. నా ప్రార్థనకు యెహోవా ఉత్తరమిచ్చెను. నేను నీ రక్షణలో ఆనందించుచున్నాను. యెహోవా వంటి వారు మరి ఎవరూ లేరు. నీకు సమానమైన వారు ఎవరూ లేరు. అతడు ప్రతి కన్నీరు తుడుస్తాడు. గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానమే. బలహీనులను ధూళిలో నుండి లేపుతాడు. బలవంతుల సింహాసనంలో కూర్చోబెడతాడు. ప్రపంచ పునాది యెహోవా వశమే. అతడు నీతిమంతుల అడుగులను గమనిస్తాడు. వారిని ఆశీర్వదించి వారి దుఃఖము కొట్టివేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియు లేదు.
హన్నా సమూయేలును పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడయ్యుండగానే ఆమె ఆ బాలుని తీసుకొని షిలోహులోని మందిరమునకు వెళ్ళెను.
నా ఏలినవాడా, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థించిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన అంగీకరించెను.
కాబట్టి నేను వానిని యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. వాడు బ్రతుకు దినములన్నీయు యెహోవాకు ప్రతిష్ఠితుడై యుండును.
నీవు ధన్యురాలివి. ప్రభువు నిన్నును నీ బిడ్డను ఆశీర్వదించునుగాక. ఈ బిడ్డ దేవునిలో గొప్పవాడిగా అవుతాడు.
నీ జీవితమంతా ఆయనకు నమ్మకముగా ఉండు. దేవుని భయము కలిగి ఉండు.
అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. సమూయేలు, సమూయేలు. యెహోవా సమూయేలును చిన్న వయసులోనే ఎంచుకొనెను. సమూయేలు పెరిగి పెద్దవాడై యెహోవా యొక్క గొప్ప ప్రవక్తగా తన జీవితకాలమంతట నమ్మకముగా ఉండెను. దేవుడు సమూయేలును రాజులను అభిషేకించడానికి, వారిని హెచ్చరించడానికి ఉపయోగించాడు. ఆయనే దావీదును ఇశ్రాయేలు రాజుగా అభిషేకించినవాడు. దేవుని చిత్తము నెరవేర్చుటకు దేవుడు సమూయేలును ఒక గొప్ప సాధనంగా వాడుకున్నాడు. ఒక స్త్రీ హృదయపూర్వకమైన కన్నీటి ప్రార్థన నుండి ఒక గొప్ప ప్రవక్త స్వరం ఉదయించింది. హన్నా విడిచిన కన్నీళ్లు వృధా కాలేదు. ఆమె కన్నీటి ప్రార్థనకు దేవుడు స్పందించాడు. హన్నా యొక్క నమ్మకం, ఆమె విడిచిన కన్నీళ్లు, ఆమె చేసిన ప్రార్థన దేవుని చేతిలో ఒక అద్భుతంగా మారాయి. ఎవరూ నీ బాధను అర్థం చేసుకోకపోయినా దేవుడు నీ హృదయాన్ని చూడగలడు. ఏ కన్నీరు వృధా కాదు. జీవితం ఆలస్యంగా అనిపించినప్పుడు కూడా ప్రార్థన ఆపవద్దు. దేవుని సమయం మన సమయానికి భిన్నంగా ఉంటుంది, కానీ ఎల్లప్పుడూ ఉత్తమమైనదే. దేవుడు అవమానాన్ని ఘనతగా మార్చగలడు. అసాధ్యంగా కనిపించినా దేవుడు దానిని సాధ్యం చేయగలడు. హన్నా దేవునికి మాట ఇచ్చింది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించిన తరువాత కష్టమైన ఆమె తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంది. మనం కూడా దేవునికిచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. దేవుడు ఏ పరిస్థితినైనా మార్చగలడు. హన్నా కథే దానికి నిదర్శనం. ఆయన ఎవ్వరూ తెరవలేని తలుపులు తెరుస్తాడు. నీ పరిస్థితి దేవునికి ఎప్పుడూ అసాధ్యం కాదు. ఆయన మీద నమ్మకం ఉంచి ప్రార్థించు.
మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.